Sage Telugu YouTube ఛానల్కు స్వాగతం. ఏ దేశ భవిష్యత్ అయినా తరగతి గది ద్వారానే సాధ్యమవుతుంది. విద్యారంగంలో విప్లవాత్మక సంస్కరణలు, కని విని ఎరుగని పథకాలతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని దేశానికే ఆదర్శంగా నిలిపింది. ఇప్పుడు మరో అడుగు ముందుకేసింది. ఇప్పటికే ప్రభుత్వ పాఠశాలలను నలుమూలలా తీర్చిదిద్దిన ప్రభుత్వం ఇక వాటిలోని పేదింటి పిల్లలు ప్రపంచ స్థాయి పోటీని ఎదుర్కొనేలా తీర్చిదిద్దనుంది. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక డీటెయిల్స్ చూస్తే ఏలూరు జిల్లాలోని చింతలపూడి మండలం ఎర్రగుంటపల్లి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు ఐదు వందల పైమాటే ఉన్నారు. ఇంకా ఈ పాఠశాలల్లో మౌలిక వసతులతో పాటు పాఠశాల రూపురేఖలు మారిపోయాయి. ఏటా పదో తరగతి పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించాలన్నదే లక్ష్యంగా నిర్దేశించుకొని ఉపాధ్యాయులందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నారు. nadu nedu కార్యక్రమంలో భాగంగా యాభై ఐదు లక్షల వ్యయంతో పాఠశాలలో అధునాతన సౌకర్యాలు కల్పించాం. ఈ విషయాన్ని గుర్తించిన చాలా మంది ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులు స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ అడ్మిషన్లు పొందుతున్నారు. చదువులతో పాటు క్రీడల్లోనూ విద్యార్థులను ప్రోత్సహిస్తున్నాం. ఉపాధ్యాయులు అంకితాభావంతో విద్యారంగంలో విప్లవాత్మక సంస్కరణలు, కనీవిని ఎరుగని పథకాలతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని దేశానికి ఆదర్శంగా నిలిపింది. ఇప్పుడు మరో అడుగు ముందుకేసింది. ఇప్పటికే ప్రభుత్వ పాఠశాలలను సమూలంగా తీర్చిదిద్దిన ప్రభుత్వం వాటిల్లోనూ పేదింటి పిల్లలు ప్రపంచ స్థాయి పోటీని ఎదుర్కొనేలా తీర్చిదిద్దనుంది. ఇందుకోసం రాష్ట్రంలోని ఉన్నత పాఠశాలల విద్యార్థులకు జీవన నైపుణ్యాలపై శిక్షణనివ్వడం సంకల్పం పేరుతో కార్యక్రమాన్ని ప్రారంభించింది. భవిష్యత్తులో ఏదైనా సమస్య ఎదురైతే పారిపోవడం కాదు, ఎదుర్కొని పరిష్కారం వెతకాలి. భిన్న మనస్తత్వాలు ఉన్న బంధాన్ని కలుపుకొని విజయవంతంగా పనిచేయగలగాలి. ఇందుకు భావోద్వేగాలను నియంత్రించుకోగలగాలి వంటి వాటిపై శిక్షణ మేనేజ్మెంట్ స్కూళ్లకు మాత్రమే ఇన్నాళ్లు పరిమితమైంది. ఇప్పుడు దేశంలోని తొలిసారిగా మన రాష్ట్రంలోనూ ప్రభుత్వ పాఠశాలల్లోనూ అందుబాటులోకి వచ్చింది. తొలి దశలో భాగంగా పదమూడు వందల ఉన్నత పాఠశాలల్లో ఆరు నుంచి ఎనిమిదవ తరగతి వరకు శిక్షణ మొదలైంది. ఇక పాఠశాల విద్యాశాఖ, మ్యాజిక్ బస్ ఇండియా ఫౌండేషన్ కలిసి ఉచితంగా ఈ శిక్షణను అందిస్తున్నాయి. మూడు దశల్లో మూడేళ్ల పాటు దాదాపు పదమూడు లక్షల మంది విద్యార్థులు లబ్ధి పొందుతున్నారు.
This question is belongs to the pie chart. This this question is belongs to the pie chart. This is a very easy to point out the uh, answers and getting the out of full marks in this question. Okay, this is the pie chart question. We are going to discuss about the one of the topic, one of the model of the Byju's content. Okay, this is pie chart tells us the, the below pie chart shows the
Two, three, four, five, seven, eight, eight, seven, six, five, four, three, eight, six, one, two, three, four, five, six, seven, eight, eight, seven, six, five, four, three, last, one.
The.
Chandana from tenth standard English medium. I am here to present a brief speech about development of our school. Nowadays, we are enjoying a lot of facilities provided by our government. State government of Andhra Pradesh provided many facilities like uniforms, textbooks, notebooks under J V K. J V K is the scheme launched by state government of Andhra.
My name is Yashoda. I am studying ninth class in Z P H S Ergontapalli. I would like to share my views on Jagananna Vidya Kanuka and Manabadi Nadu Nedu. First, I would like to tell about Jagananna Vidya Kanuka. Jagananna Vidya Kanuka established on sixteenth August two thousand twenty-one. Jagananna Vidya Kanuka is a program the government of Andhra Pradesh improve learning outcomes students from government schools for class one to tenth by providing them a kit that consists two pairs of school uniform, textbooks, notebooks, dictionary, school bags, belt, one pair of shoes and two pairs of socks. In this kit have high quality and were impressed all the students. And Jagananna Ammavadi established on ninth January two thousand twenty. Jagananna Ammavadi is to provide financial support to the mother. They are giving every year thirteen thousand. And Jagananna Vidya Deevena established on twenty-fourth February.
My name is Mangamma. I am studying in seventh class English medium in Z P H S school in Yerragondapalli. My mother's name is Koteswaramma, housewife. My father's name is Kotaraju. My Nadu Nedu program launched by the government on Andhra Pradesh. It improves learning outcomes. Upgrading by the students will be affected to the Nadu Nedu program. Andhra Pradesh will be Chief Minister Y S Jagan Mohan Reddy has launched the Nadu Nedu program on November fourteenth on occasion of Children's Day, which aims transporting the government schools. Number one, toilets with running water. Number two, drinking water supply. Number three, major and manure repairs. Number four, electrification fans with tube light fans and and tube lights. Number five, furniture for students and staff. Number six, Painting to school. Number seven, green chalkboards. Number eight, interactive flat panel. Number nine, tabs. Number ten, compound walls. Thanks to Jagan.
I am Sai Vaishnavi coming from seventh class English medium. My mother name is Vijayalakshmi. My father name is Durga Prasad. I am coming from Erguntapalli Z P H S High School. Today I wanted to talk about Manabadi Nadu Nedu program. Our Chief Minister Y S Jagan Mohan Reddy launched Manabadi Nadu Nedu program in a special arranged meeting in Ongole P V R Boys High School on Thursday. He said that the state government committed to bring reforms about schools and colleges education, including the conversion of government schools into English medium. Even he receives countless criticism from various sections of people. He said that a right decision at a right time will change the fate of poor and downtrodden. Manabadi Nadu Nedu program, and it was a great program.
Government schools చాలా డెవలప్ అయినాయి సార్. ఎంతంటే ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు కూడా మళ్ళీ ఇక్కడికి వస్తున్నారు సార్, అంత డెవలప్ అయినాయి. అప్పట్లో పేరెంట్స్ కూడా గవర్నమెంట్ స్కూల్స్ ఎందుకు అనేవాళ్ళు సార్. కానీ ఇప్పుడు పేరెంట్సే మళ్ళీ ఈ ఫెసిలిటీస్ని, డెవలప్మెంట్ని చూసి పేరెంట్సే ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్కి పంపిస్తున్నారు సార్.
అప్పుడు స్కూల్కి ఇప్పుడు స్కూల్కి తేడా చాలా ఉంది సార్. అప్పుడు స్కూళ్ళలో తెలుగు తెలుగు ఒకటే చెప్పేవారు సార్. అప్పుడు అప్పుడు ఇంగ్లీష్ మీడియం అనేది ఉండేది కాదు సార్. అప్పట్లో గవర్నమెంట్ స్కూల్లో చదివే వాళ్ళు అంటే చాలా చులకనగా చూసేవాళ్ళు సార్. మీ వీళ్ళు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు, అలా చదువుతున్నారు, ఇలా చదువుతున్నారు అనేవాళ్ళు సార్. ఇప్పుడు జగన్ గారు వచ్చాక చాలా మార్పులు వచ్చాయి సార్. ఆ సార్ తీసుకొచ్చిన ఫెసిలిటీస్ వల్ల ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ని చూస్తే కొంత చాలామందికి ప్రైవేట్ స్కూల్ చూసినట్టే ఉంటుంది సార్. ప్రైవేట్ స్కూల్తో లీడ్లో ఉన్నాం సార్ గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్. ఆ సార్ ఇచ్చిన ఫెసిలిటీస్ వల్ల మేము బాగా చదువు.
పశ్చిమ గోదావరి జిల్లా చింతలపూడి మండలం ఎర్రగొండపల్లి హై స్కూల్ ప్రధానోపాధ్యాయుడిగా రెండు వేల ఇరవై రెండులో ఈ పాఠశాల జాయిన్ అవ్వడం జరిగిందండి. నా పేరు బాబురావు. నేను వచ్చినాటికి ఏదైతే గవర్నమెంట్ nadu నేడు ప్రతిపాదించిందో దానిలో ఫేజ్ వన్లో భాగంగా మన పాఠశాలలో అమలు చేయడం జరిగింది. ఫేజ్ వన్లో భాగంగా మనకి ఆర్ఓ ప్లాంటు, బాయ్స్ గర్ల్స్ టాయిలెట్లు మంజూరు చేయడం జరిగింది. అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయండి. అదేవిధంగా జగనన్న గోరుముద్ద సంబంధించి గవర్నమెంట్ ఏదైతే పిల్లలకి పౌష్టికాహారం కావాలని చెప్పేసి అనుకుంటూ ఉందో దాని ప్రకారం గవర్నమెంట్ ఇచ్చిన మెనూ ప్రకారం పిల్లలకి మంచి భోజనం పెట్టడం జరుగుతూ ఉంది. ఆ మెనూని ఎటువంటి పరిస్థితుల్లో డీవియేట్ అవ్వకుండా పిల్లలకు పౌష్టికాహారం లోపం లేకుండా పిల్లలకి మధ్యాహ్న భోజనం గవర్నమెంట్ వారి సహకారం అందిస్తున్నాం. కొంతమంది పిల్లలకి ఎనిమియా రక్తహీనత వలన ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రభుత్వం సహకారంతో ఎనిమియా ఇబ్బంది లేకుండా ప్రతిరోజు సీవియర్ అయితే రెండు ట్యాబ్లెట్లు, మామూలుగా అయితే ఒక ట్యాబ్లెట్ కూడా పిల్లలకి ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. పిల్లలు అన్ని రకాలుగా అభివృద్ధి చెంది సమాజంలో ఉన్నతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దాలనేది పాఠశాల యొక్క ఉద్దేశం. దానిలో భాగంగా మన పాఠశాలలో ఉన్నటువంటి ప్రతి టీచర్ కూడా కష్టపడి ప్రతి విద్యార్థి యొక్క వ్యక్తిగత శ్రద్ధ తీసుకొని అందరి విద్యార్థులు ముఖ్యంగా డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతో కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. మన పాఠశాల రిజల్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. దానిలో భాగంగా గత సంవత్సరంతో పాటు ఈ సంవత్సరం కూడా పదవ తరగతిలో మెరుగైన ఫలితాల కోసం వంద పర్సెంట్ రిజల్ట్ సాధించడం కోసం మార్నింగ్ ఈవినింగ్ క్లాస్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ మధ్యకాలంలో సెంట్రల్ గవర్నమెంట్ మనకి పిఎంశ్రీ అనే ప్రోగ్రాం పెట్టడం వలన దానిలో మండల స్థాయిలో మన స్కూల్ సెలెక్ట్ అయిందండి. దానిలో గ్రౌండ్ డెవలప్మెంట్ కోసం ఒక ఐదు లక్షల రూపాయలు, అదేవిధంగా కెమిస్ట్రీ ల్యాబ్ కోసం కూడా శాంక్షన్ చేయడం జరిగింది. గ్రామస్తులు మమ్మల్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్తూ అనేక సూచనలు చాలా మాకు ఇస్తున్నారు. వాటిని తీసుకొని పిల్లల యొక్క అభివృద్ధి కోసం, గ్రామం యొక్క అభివృద్ధి కోసం పిల్లలు అయితేనేమి, మేమైతేనేమి, ఉపాధ్యాయులు అయితేనేమి అందరి సహకారంతో పాఠశాలను అభివృద్ధి చేయడానికి మేమంతా కృతనిశ్చయితం ఉన్నాం. మరి ప్రభుత్వం కూడా పేద పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మెరుగైన విద్య కల్పించాలనే ఉద్దేశంతో చక్కని వసతులను కానివ్వండి, లేకపోతే బుక్స్ కానివ్వండి, జీవిక కానివ్వండి, ఇవన్నీ కూడా కల్పించడం అనేది సంతోషదాయకం. రానున్న రోజుల్లో మన పాఠశాల జిల్లా స్థాయిలో మంచి ఉత్తమ పాఠశాలగా గుర్తింపు పొందాలని ఆశిస్తున్నాం.
ఉపాధ్యాయులు అంకిత భావంతో పనిచేస్తూ పిల్లలకు ప్రత్యేక శ్రద్ధతో పాఠాలు బోధించడమే కాకుండా ఆట పాటల యందు, ఆహార విషయంలోనూ, పరిశుభ్రత పాటించడం విషయంలోనూ శ్రద్ధ ఉపాధ్యాయులు తెలియజేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్స్ బాక్స్లో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.